Welcome to Ramoj T V. నా పేరు దివ్య.
అందరికీ నమస్కారం. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో పుట్టపర్తి అసెంబ్లీ స్థానాన్ని వడ్డర్లకు కేటాయిస్తానన్నారు కాబట్టి తప్పకుండా నాకు ఆ అవకాశం కల్పించాలని పార్టీ పెద్దలను కోరాను. అదేవిధంగా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని, మన యువ యువగళం యువ నాయకుడిని నారా లోకేష్ బాబు గారిని, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడిని అచ్చెన్నాయుడు గారిని కూడా కోరుకున్నా, నాకు తప్పకుండా న్యాయం చేయండి. నేను పార్టీ ఇదేయుడిగా పనిచేస్తున్నా, పార్టీ కోసం నిరంతరం కష్టపడుతున్నా, ఈ కులాన్ని బయటికి తీసుకొచ్చి వడ్డర్లకు ప్రాధాన్యతను కల్పించాలని మొట్టమొదటిగా మీ దగ్గర కల్పించిన ఈరోజు నాకు న్యాయం చేస్తే ఇటు పార్టీకి ఇటు కులానికి రెండు బ్యాలెన్స్గా పనిచేసుకొని పోతానని కూడా తెలియజేశాను. దాని భాగంగానే ఈరోజు నేను ఈరోజు నేను చేసిన కార్యక్రమాలు, మీరు పార్టీ ఇచ్చిన కార్యక్రమాలన్నీ కూడా నేను మీరు అందరూ కూడా ఆ రిపోర్ట్ తీసుకొని నాకు తప్పకుండా, ఎందుకంటే ఇట నందికొట్కూరు శ్రీశైలమే కాకుండా అనంతపురం కష్టమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రాంలు ఇచ్చినా తప్పకుండా ఇటుకు పోయి నా వంతుగా నెరవేరుస్తున్నా. దానికే నాకు ఈరోజు తప్పకుండా వడ్డర్లకు అవకాశం వస్తున్నది కాదు, అందుకే నాకు ఈ అవకాశం కల్పించాలని పెద్దలను కోరుకుంటున్నానని కూడా తెలియజేస్తాను. మరి దృష్టి పెట్టారు. నేను ఒకటే మా ప్రభుత్వం, మన పా తెలుగుదేశం పార్టీని, మా నాయకుడిని నేను ఒకటే కోరుతున్నా. ఎంతోమంది రావచ్చు, ఎంతోమంది పోవచ్చు. మరి నేనైతే ఎనభై మూడు నుంచి పార్టీలో ఉండా, అనేక రకాలుగా పార్టీలో పనిచేశాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల పదహారులో నాకు ఫెడరేషన్ చైర్మన్గా కేటాయించారు. ఫెడరేషన్ నుంచి మళ్ళా కార్పొరేషన్ అయితే మళ్ళా కార్పొరేషన్ చైర్మన్గా రెండో తరముగా నాకే ఇచ్చారు. మరి రాష్ట్ర కార్యదర్శిగా కేటాయించారు. పార్టీ ఏది నాకు బాధ్యతలు ఇస్తే ఆ బాధ్యతల్ని తప్పకుండా నెరవేరుస్తున్నాను. రెండు వేల పదిహేడులో నేను చైర్మన్గా ఉన్నప్పుడే నాకు నందికొట్కూరు, శ్రీశైలం, ఆళ్లగడ్డ, నంద్యాల నాలుగు నియోజకవర్గాలు కూడా పార్టీ అబ్జర్వర్గా నన్ను నియమించారు. నేను మండల కమిటీలు, గ్రామ కమిటీలు కూడా అన్నీ కూడా ప్రతిష్టంగా పనిచేశాను. మరి అదేవిధంగా మళ్ళా తిరిగి బై ఎలక్షన్, నంద్యాల బై ఎలక్షన్లో పనిచేశాను. మరి ఎక్కడ ఎన్నికలు జరిగినా, మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిదిలో కూడా స్టార్ కంపెనీగా కూడా నన్ను నియమించారు. స్టార్ కంపెనీగా నియమించినప్పటికి కూడా నేను దాదాపు నూట తొంభై మూడు మండలాలు కూడా నాకు కేటాయించారు. ఆ నూట తొంభై మండలాలు కూడా పర్యటించాను. మా కులాన్ని చైతన్యం చేశాను.
మరి దాదాపు సాధ్యమే బాగా వడ్డర్లందరూ కూడా ఆ యొక్క ఎన్నికల్లో కూడా బాగా ముగ్గు చూపించారు. మరి తిరిగి మరి మన ఏదో దురదృష్టం జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం తర్వాత వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తానే మళ్ళా నాకు శ్రీశైలం ఆళ్లగడ్డ పార్టీ అబ్జర్వర్గా నియమించారు. తిరుపతి బై ఎలక్షన్కి ఇన్ఛార్జిగా నలభై తొమ్మిది డివిజన్కి వేశారు. మరి తిరిగి మరి పెనుగొండ మున్సిపాలిటీ ఎలక్షన్కి వేశారు. అనంతపురం క్లస్టర్ ఇన్ఛార్జిగా ఉన్నాను. మరి ఈరోజు ఎక్కడ మొన్న పులివెందుల్లో కూడా చక్రాయపేటకి వేశారు. ఇదే మొన్న సారు వచ్చినప్పుడు కూడా ఉరవకొండకు బెలుగుబ్బకు కానీ, మరి ఇప్పుడు తిరిగి నేను నందికొట్కూరు పార్టీ అబ్జర్వర్గా శ్రీశైలం, నందికొట్కూరు రెండు నియోజకవర్గాలు కూడా పర్యటిస్తూ మరి ఆ యొక్క పార్టీని బలోపేతం చేయడానికి కూడా శక్తివంతంగా పనిచేస్తున్నాను.
ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి వీరాభిమాని అయినటువంటి మీరు వడ్డెర్ల సంబంధించి కూడా మీకు గతంలో ఆయన కూడా మిమ్మల్ని గుర్తించి మీరు పార్టీకి చేసినటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి ఎన్నో మీరు నియోజకవర్గంలో కూడా తిరిగి అనేక కార్యక్రమాలు చేపట్టారు. దీనికి గుర్తింపుగా మీకు వడ్డెర్ల కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ అదే స్థానాన్ని కల్పిస్తూ, అదే గుర్తింపును కల్పిస్తూ మీకు ఎమ్మెల్యేగా ఈసారి స్థానం కల్పిస్తారని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారి మీద మీకు నమ్మకం ఉందా?
ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత మన పార్టీ జనసేన సారీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చూసాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఎంతోమంది బయటికి రాపోయినా, నేను ఎంతోమందిని కలుపుకొని ఇదే అనంతపురం నగరంలో అనేక ఉద్యమాలు చేశాం. మొట్టమొదటిగా అమరావతి ఫెడరేషన్, మరి అమరావతిని భూస్థాపన చేయాలని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు మరి బయటికి తీసుకొచ్చినప్పుడు నన్ను ఆ రోజు మన నాయకుడు అధినేత అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు లోకేష్ బాబు గారు అమరావతి ఫెడరేషన్ కమిటీలో ఐదు పార్లమెంట్కి ఇన్ఛార్జిగా వేశారు నన్ను. మచిలీపట్నం, విజయవాడ, బాపట్ల, గుంటూరు, నర్సరావుపేట కూడా అక్కడ కూడా సమర్థంగా పోయి పనిచేశాను, జ జనాల్ని గ్యాదర్ చేశాను. మరి అదేవిధంగా కరోనా మహమ్మారి వచ్చింది. కరోనా మహమ్మారి వచ్చినప్పుడు ఎవరుగాడు ఇంట్లో నుంచి బయటికి రాపోతే శక్తి వంచన లేకుండా మరి ఆ రోజు నా వంతుగా చాలా కష్టపడాను. ఆఖరికి నా ప్రాణానికి మరి భయంకరంగా ప్రాణాలకే తెచ్చుకున్నా. దానికి సాక్షి అధినేతే నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. నేను చాలా కొట్టుముట్టాడుతున్నప్పుడు కూడా చనిపోయే పరిస్థితిలో నేను బతకనని నమ్మకం లేదు. ఆ రోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు మాకు ఫోన్ చేసి హైదరాబాద్కి అపోలో హాస్పిటల్కి కూడా తరలించాలని కూడా ఎంతో ప్రయత్నం చేసినాడు. పాపం నేను కాదని మా మిస్సెస్తో కూడా మాట్లాడాడు. మరి అదేవిధంగా మన సార్ అధినేత నారా చంద్రబాబు నాయుడు జూమ్ మీటింగ్లో మూడు రోజులు మాట్లాడిన ఆ యొక్క పరిస్థితి ఏ విధంగా ఆరోగ్యం ఉన్నదని కూడా తెలుసుకున్నాడు. ఆ భగవంతుడు నన్ను మళ్ళా కాపాడి ఈ క్రాంతి హాస్పిటల్ కొన్ని నన్ను బయటకు వేశారు. మరి తిరిగి అనేక రకాలుగా పార్టీ మీద కానీ అధినేత మీద కానీ ఎక్కడ మాట్లాడినా ఎప్పటికీ ఇక్కడ అనంతపురం మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యాలయంలో మరి ఉద్యమాలు కానీ అనేక రకాల ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాల భయాందోళన పెట్టినా ఎక్కడ కానీ వెనక్కి తగ్గకుండా తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడిగా పనిచేశాను. ఎంతో పోగొట్టుకున్నాను. మరి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడినా మరి పార్టీని వదలకుండా ఎంతోమంది బెదిరించినా ఎన్నో రకాలుగా వైఎస్ఆర్ పార్టీ ఆఫర్లు పెట్టినా ఆ ఆఫర్లకన్నిటి కూడా భిన్నంగా మాకు తెలుగుదేశం పార్టీలో నా రక్తంలోని తెలుగుదేశం పార్టీ ఉండదని మరి ఇక్కడున్నే జిల్లాలో మొత్తం అన్ని కుల సంఘాలకు కానీ అన్ని పార్టీలకు కానీ దేవళ్ళ మురళి అంటే ఏమనేది తెలుసు. నేను అందుకే ఈరోజు కష్టపడినా నాకు పుట్టపర్తి స్థానాన్నే కల్పించాలని నేను కోరుకుంటున్నా. పార్టీ కూడా పెద్దలు పిలిపించి మాట్లాడినారు, తప్పకుండా నీకు న్యాయం చేస్తామంటున్నారు. మరి కొంతమంది నేనైతే ఇప్పుడు సీరియస్గా మాట్లాడాలి. ఇక్కడ చాలామంది లోకల్లో ఉండొచ్చు, వాళ్ళంతా కూడా పనిచేసిన ఆశించవచ్చు. కానీ ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి పొద్దు బాగా డబ్బులు సంపాదించుకొని వాళ్ళ ప పదవులలో గవర్నమెంట్ ఉద్యోగ ఉద్యోగాల నుండి ఈ పొద్దు సీట్ ఇవ్వాలంటే అది కరెక్ట్ కాదు. మా ఎటోళ్ళు పార్టీకి నష్టపోయిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలి. మేము ఎన్నో రకాలుగా ఇబ్బంది అన్నాం, మా కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. మేము ఈరోజు ఆ విధంగా లేకుండా అధినేత ఇక్కడ పోయి మీరు ఏదో మేము డబ్బులు పెట్టుకుంటాం అది చేస్తామంటే ఇది కాదు. మేమైతే ఇప్పటిగా నమ్మకం ఉంది, మేము ఎంత కష్టపడిన వాడిని పార్టీకి ఇదేడిగా ఉండి పార్టీ కోసం మరి యువగళం పాదయాత్ర కానీ నందికొట్కూరు శ్రీశైలం కానీ అదేవిధంగా మన ప్రాజెక్టులు పరిశ్రమలో మన అధినేత నారా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు కానీ ఏ విధంగా జ జనాల్ని గ్యాదర్ చేశాం, ఏ విధంగా మరి ఆ యొక్క సభల్ని సక్సెస్ చేసినాం అనేది కూడా మరి అందరికీ తెలుసు. దానికి ఎంతో కృషి చేశాను. ఈ రోజు కూడా నందికొట్కూరులో నెలకు ఖచ్చితంగా మాకు పదహైదు రోజులు పోవాలంటే పది రోజులు పన్నెండు రోజులు కూడా ఈరోజు పోయి అక్కడ వర్క్ చేస్తున్నాం. మరి ఇంత దూరం దాదాపు మూడు వందల కిలోమీటర్లు పోయి పదహైదు రోజులు కోసూరి మాత్రం పని చేయాలంటే ఏ విధంగా మాకు అన్ని రకాలుగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. మరి అనంతపురంలో కూడా కస్టర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాం. వడ్డర్లు అంటే దేవళ్ళ మురళి, దేవళ్ళు అంటే వడ్డర్ల దేవళ్ళ మురళి. ఎందుకంటే చాలామంది ఈరోజు టికెట్లు అడిగేదానికి వస్తున్నారు. నేను ఒకటి లేదు కానీ నేను కూడా ఎవరిని అడగద్దని నేను కూడా అనలేదు కానీ, కాకపోతే కులం కోసం పార్టీ కోసం నష్టపోతున్నా. నేనేమంటున్నా అంటే గతంలో వడ్డర్లు అంటే ఎక్కడా ఎవరనేది తెలీదు. నేను వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చాలామంది ఇక్కడున్న జిల్లాలో తెలుసు. మరి ఎన్నో దఫాలుగా అందరూ ఎదగాలని, అందరూ కూడా కులమంతా ముందుకు పోవాలని, రాజకీయంగా ఎదగాలని మరి ఎన్నో దఫాలు తీసుకొని పోయి చంద్రబాబు నాయుడుతో మన నాయకుడిని కల్పించాం. వడ్డర్లని చైతన్యం చేశాం. అనేక రకాలుగా ప్రభుత్వం నుంచి మరి నిధులు తెచ్చి, అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు నూట ముప్పై రెండు కోట్లు తెచ్చి దాదాపు తొంభై కోట్లు ఖర్చు పెట్టి లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు లోన్ ఇచ్చాం. ఇదే అనంతపురంలో జిల్లాలో నా ఐదు మంది జేసీబీలు పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా ఎంతమంది ట్రాక్టర్లు మిల్లర్లు కూడా తీసుకున్నారు. అనేక రకాలుగా చేశాం. మరి వడ్డర్ని ఎస్టీలో చేర్చాలంటే సత్యపాల కమిటీ వేయించాం, జిల్లా వెల్ఫేర్ కమిటీ ఒకటి వేయించాం. మరి వడ్డర్ల మీద జరిగే దాడుల్ని అరికట్టాలని ఒక జీవో తీసుకొచ్చాం. మరి ఫెడరేషన్ని కార్పొరేషన్ చేపించాం. మరి అదేవిధంగా సొసైటీలు చేసుకోవాలని కూడా మరి ఒక జీవో తీసుకొచ్చి అనేక రకాలుగా కులం కోసం పనిచేసిన మరి ఎవరైనా చేయలేదని కాదు, నాకు కూడా చాలామంది చేశారు. నేనైతే సర్వం ఈరోజు కూడా ఏరే కాంట్రాక్టులు కానీ వర్కులు కానీ, నేను కాంట్రాక్టర్ ఆర్ఎంబీ కానీ మున్సిపాలిటీ కానీ రైల్వే డిపార్ట్మెంట్ అలా కూడా కాంట్రాక్ట్ చేసేవాళ్ళు. నాకు నాలుగు వెహికల్ ఉన్నాయి. అనేక రకాలుగా పనిచేసి నష్టపోయినాను. కాబట్టి ఈరోజు ప్రభుత్వం సారీ పార్టీ గుర్తించి నాకు తప్పకుండా పుట్టపర్తి అసెంబ్లీ స్థానాన్ని కేటాయించాలని నేను ఈరోజు మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నా.
మరి పుట్టపర్తి నియోజకవర్గం నుండి టికెట్ ఆశిస్తున్నటువంటి మీరు దానికి తగ్గట్టుగా ఆ నియోజకవర్గంలో మీ సామాజిక వర్గం అయితేనేమి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉంటారు. వాళ్ళతో పాటు అక్కడి స్థానిక నాయకులు కూడా మీకు తోడ్పాటును అందిస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా నాకు నేను ఎన్నో మాటలు జ పుట్టపర్తి నియోజకవర్గాన్ని పర్యటించా, ఎక్కువ లోన్స్ కూడా ఇచ్చాను. నేను అన్ని కులాల తగడ నాకు సంబంధాలు ఉన్నాయి. బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాల తగడ నేను మరి పార్టీతో నేను అనేది కాంట్రాక్ట్ పనులుగా చేశాను. అక్కడ మాకు అన్ని రకాలుగా సంబంధాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అయితే మా కమ్యూనిటీ ఎక్కువ ఉంది. మేము రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అదే ఒక స్థానాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే అంతకుముందుగా నల్లమాడు ఉండేది, గోరంట్లు ఉండేది. గోరంట్లో పంతొమ్మిది తొంభై నాలుగులోనే అక్కడి నుంచి ఇదవుతే రెండు వేల తొమ్మిదిలో బైబ్రికేషన్ తర్వాత పుట్టపర్తి అయింది. కాబట్టి పుట్టపర్తి మాకు వడ్డర్లకు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం.
తప్పకుండా మాకు న్యాయం చేస్తారని చంద్రబాబు నాయుడు, ఎందుకంటే నా కష్టాన్ని గుర్తించి సార్ ఈరోజు నాకు ఆయన గుర్తించినాడు కాబట్టి ఈ స్థాయిలో ఉన్నానని తప్పకుండా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. మీరు అడిగిన దానికి కూడా ఖచ్చితంగా నేను తప్పకుండా న్యాయం జరుగుతానని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి దేవళ్ళ మురళన్న గారు, పుట్టపర్తి నియోజకవర్గంలో అత్యధికంగా ఓట్ల ఓటర్లు వడ్డెర్లు ఉన్నారని చెప్పి అనుకుంటున్నారు. ఒకవేళ నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గుర్తించి మీకు అక్కడ నియోజకవర్గం సీట్ను మీకు ఇస్తే మీరు అక్కడ వడ్డెర్లకు మరి భవిష్యత్తులో ఎటువంటి న్యాయం చేయదలుచుకున్నారు?
తప్పకుండా ఖచ్చితంగా అందరూ కూడా కోరుకుంటున్నది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా నేనే కాదు, దేవళ్ళ మురళి అనే వ్యక్తి అసెంబ్లీలో అడుగుపెడితే వడ్డర్ల తలరాతలు మారుతాయి. ముఖ్యంగా ఏదైతే మా తాతల ముత్తాతల నుంచి కోరుకుంది, వడ్డర్ని ఎస్టీలో చేర్చినప్పుడే మా కులానికి రిజర్వేషన్ కలిసి వస్తుంది. ఆర్థికంగా కానీ విద్య, ఉపాధి, రాజకీయంగా అన్ని రకాలుగా కూడా ఎదగలుగుతామంటే నీ అట్టోడు ఉంటేనే అసెంబ్లీలో గలమిప్పి కులం కోసం మాట్లాడతానంటున్నారు. తప్పకుండా ఏదైతే మీరు అడుగుతున్నారో నాకు తప్పకుండా అవకాశం వచ్చి నేను ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో అడుగుపెడితే నా వడ్డర జాతిని తలరాతలు తప్పకుండా మారుస్తా. ఎస్టీ జాబితాలు అనేది అసెంబ్లీలోనే తీర్మానం చేసి కేంద్రానికి పంపించి కేంద్రంలో కూడా అక్కడనే పార్లమెంట్లో కొంతవరకు మన జిల్లాలో కాబట్టి పక్క రా పక్క రాష్ట్రంలోనే ఎంపీలు కూడా మా యొక్క న్యాయమైన కోరికలు తప్పకుండా పార్లమెంట్లో మీరు తీర్మానం చేసి మా కులానికి న్యాయం చేయాలనేది కూడా నేను పోరాటం చేస్తా. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కర్ణాటకలో మా కులం ఇప్పటికే ఎస్సీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మాకు ఎస్టీ కావాలని కోరుకుంటున్నారు. ఈ ఒరిస్సా, అదేవిధంగా మహారాష్ట్ర, ఈ కొన్ని రాష్ట్రాలలో కూడా ఇప్పటికే ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలలో ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళతో అందరితో కూడా కలిసి తప్పకుండా ఈ కోరిక నెరవేరుస్తా. ఎందుకు నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా అంటే, గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కొట్లాడి డబ్బులు తెచ్చి వడ్డర్లకు పంచిపెట్టిన చరిత్ర ఈ జిల్లా సంఘంకు అపొద్దు నేను అధ్యక్షుడిగా ఉండా. తిరిగి నేను చైర్మన్ అవుతానే ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదీ లేదు. మొట్టమొదటిగా ఫెడరేషన్ చైర్మన్ నేనే. పాలక మండలి ఏర్పాటు చేపించింది తెలుగుదేశం పార్టీ అధినేతతో నారా చంద్రబాబు నాయుడుతో. ఫెడరేషన్ చైర్మన్ కాకుండా కార్పొరేషన్ చైర్మన్ కాకుండా నూట ముప్పై రెండు కోట్లు తీసుకొచ్చి ఈ వడ్డర జాతికి అభివృద్ధికి తోడ్పడినోడిని. అదేవిధంగా ఆదరణ పథకం కింద పనిముట్లు, యంత్రాలు కానీ మరి అనేక రకాలుగా రెండు వేల పదమూడులో కూడా మన ప్రభుత్వం లేనప్పుడు కూడా దుర్గాదాస్ కలెక్టర్ ఉన్నప్పుడు ఏడు వేల ఎనిమిది వందల మందికి కూడా పనిముట్లు ఇప్పించే ఇదే జిల్లాలో కూడా ఆయన పాపం స్వర్గీయ ఆయన ఇదయ్యాడు. మరి అదేవిధంగా ఎక్కడ సమస్య జరిగినా జిల్లాలో వడ్డర్ల మీద దాడులు కానీ, వడ్డర్ల పైన విచిత్ర కానీ అక్కడికి మెరుపు తీగమంతే వెళ్ళి కులం కోసం అండగా నిలబడాను. మరి ఎంత ముందుగా చూశారు, గోరంట్లో జరిగినప్పుడు దాడి కానీ, అదేవిధంగా కళ్యాణదుర్గం కానీ, నల్లమాడ కానీ, రకరకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ జరిగినా అక్కడ కులం కోసం అండగా నిలబడాను. అదేవిధంగా పార్టీకి వైఎస్ఆర్ పార్టీలు ఎవరు మాట్లాడినా కొడాలి నానిగాడైనా వంశీ అయినా వాళ్ళకి వెంటనే భిన్నంగా కౌంటర్ ఇచ్చేవాడిని. ఆ విధంగా పనిచేస్తున్నా. తప్పకుండా మీరు అడిగిన కోరికని తప్పకుండా నాకు అవకాశం వచ్చిందంటే నెరవేరుస్తానని తెలియదు.
అంతేకాదు మురళన్న గారు, మీరు చెప్పినట్టు వడ్డెర్ల కేవలం వడ్డెర్ల సంక్షేమము వారి అభివృద్ధి కోసం చెప్తున్నారు. అక్కడ మేము మీరు కేవలం వడ్డెర్లకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ వడ్డెర్ల దేవళ్ళ మురళి అంటే అందరూ అందరికీ ఆప్తుడు, అభిమాన నాయకుడు. మరి వారి గురించి కూడా మీరు ఏం చేయదలుచుకున్నారో చెప్తే బాగుంది.
మాకు మా కులం కోసం ఎస్టీ గురించి చెప్పాం. ఆడ ఒక కులం ఓట్లు వేస్తేనే ఎవరు గెలం, అన్ని వర్గాలు అన్ని మతాలు అందరూ వేస్తేనే ఒక శాసనసభ్యుడిగా ఎన్నికయ్యేది. అందరికీ మన సాయి శక్తిగా చేయాల్సిన అన్ని కూడా తప్పకుండా నెరవేరుస్తాం. ముఖ్యంగా ఏమో ప్రజలు కోరుకునేది మెరుగైన రోడ్లు కానీ, అక్కడుండే మరి ఈది లైట్లు కానీ, మరి పెన్షన్లు ఎవరైతే ముస్లిం మొత్తుకుంటారో వాళ్ళు కానీ, ఉద్యంత పెన్షన్లు కానీ, వికలాంగులు ఉంటారు చాలామంది వాళ్ళు కానీ, మెయిన్గా ఎందుకంటే మండలాలలో అక్కడ ఎక్కువగా ప్రజలకు ఇబ్బంది కలిగేది ఏమంటే వచ్చేదాన్ని పోయేదానికి రోడ్లు లేకుండా చాలామంది ఉంటారు. వాళ్ళకి మెరుగైన సదుపాయాలు కానీ, అదేవిధంగా ఏ అయితే పంటలకు అక్కడ కొంచెం సమ్మి ఏరియా నీళ్లు సరిగ్గా ఉండవు, వాళ్ళు ఏదైనా బోర్లు కానీ ఇటువంటి అన్నీ అడుగుతారు. అటు అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకు ఆ భగవంతుడు అనేవాడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తే నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతే తప్పకుండా ప్రజల కోరికని తప్పకుండా నెరవేరుస్తానని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నాకు రాజకీయ అంత ఇంత అనుభవం ఉంది. నేను రైతు కుటుంబంలో నుంచి వచ్చాను. ఒక కార్మికుడిగా నేను పనిచేశాను. మరి అన్ని రకాలుగా నేను కాంట్రాక్టర్ని, నేను కింద స్థాయి నుంచి వచ్చినోడిని. కష్టాలంటే ప్రజల కష్టాలు ఏమంటే అన్నీ కూడా అనుభవిస్తున్నోడిని. ప్రజలకి అండగా ఉంటా, ప్రజలకి మరి అన్ని రకాలుగా మేలు చేస్తాం. ఆ అవకాశం వచ్చి నాకు భగవంతుడు తోడవుతే తప్పకుండా అవి నెరవేరుస్తానని కూడా తెలియజేస్తాను.